బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
ప్రస్తుతం కాకినాడ ఎంపీ అభ్యర్థిగా కూటమి నుంచి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ Janasena నుంచి కొనసాగుతున్నారు, Janasena అభ్యర్థిగా, కూటమి అభ్యర్థిగా. అయితే ఎంతవరకు కూటమి అభ్యర్థి, ఎందుకంటే అక్కడ వైసీపీ తరపున చలమలశెట్టి సునీల్ ఉన్నారు. గతంలో కూడా ఆయన వైసీపీ తరపున పోటీ చేసిన వ్యక్తి, స్థానికంగా కాస్తంత బలం ఉన్న వ్యక్తి, అలాగే ఎన్ఆర్ఐ కూడా ఆర్థికంగా కూడా మంచి బలం ఉన్న వ్యక్తి. ఇటువంటి నేపథ్యంలో తంగెళ్ల శ్రీనివాస్ ఎంతవరకు ఢీ కట్టగలరు, వీళ్ళిద్దరి మధ్య ఫైట్ ఎంతవరకు ఉంటుంది అని ఒక ఆసక్తి రేకెత్తుతున్న నేపథ్యంలో తాజాగా చోటు చేసుకున్న పరిణామం ఒక్కసారిగా జన సైనికుల్లో, జనసేనలో జోష్ పెంచిందని చెప్పాలి. తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో దాదాపు 200 కుటుంబాలు జనసేనలో చేరాయి, Janasena కండువా కప్పుకున్నాయి స్థానికంగా. అంటే దాదాపు 7 అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి ప్రాతినిధ్యం వహించబోతున్నారు తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్. ఫస్ట్ టైం ఆయన రాజకీయాల్లోకి వచ్చారని చెప్పాలి. కొత్త వ్యక్తి, అంటే చలమలశెట్టి సునీల్తో పోలిస్తే ఈయన కొత్త వ్యక్తి, ఆయనకు ఆల్రెడీ అనుభవం ఉన్న వ్యక్తి, ఒకసారి ఎన్నికల బరిలోకి దిగిన వ్యక్తి చలమలశెట్టి శ్రీనివాస్. సో ఇటువంటి నేపథ్యంలో కాకపోతే ఇక్కడ అధికార పక్షం ఒక పక్క YCP fan symbol, Jaganmohan Reddy గారి ఫేసు, ఇన్ని రోజులు 5 ఏళ్ల పాటు ఇచ్చిన మాట ప్రకారం దాదాపు 99% సంక్షేమ పథకాలు అమలు చేశాం మేము, నమ్ముకున్నాము, నమ్మారు జనం, మాట ఇచ్చాం, మాట తప్పలేదు, మడం తిప్పలేదు అని చెప్పుకుంటున్నారు మొదటి నుంచి కూడా. ఇవన్నీ ఎంతవరకు కలిసి వస్తాయి అని అనుకుంటున్న నేపథ్యంలో ప్రజల్లో అంటే యాంటీ ఇంకంబెన్సీ అనేది ఖచ్చితంగా ఉంటుంది. 5 ఏళ్ల పాటు ఏ ప్రభుత్వం పరిపాలించినా, గతంలో తెలుగుదేశం పార్టీ కూడా అదే దెబ్బ అయింది. 2014 నుంచి 2019 వరకు మళ్ళీ అధికారంలోకి వస్తారని చెప్పి ఆశలు పెట్టుకున్న నేపథ్యంలో ప్రజలందరూ కూడా టర్న్ తీసుకున్నారు, జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలో కూర్చోబెట్టారు. ఇప్పుడు కూడా ఏదైనా జరగచ్చు అని అనుకుంటున్న నేపథ్యంలో తంగెళ్ల ఉదయ శ్రీనివాస్కి పెరుగుతున్న మద్దతు కానీ, ఆయన వచ్చిన తర్వాత భారీగా చేరుతున్న చేరికలు కానీ, కాకినాడ ప్రాంతంలో కానీ, కాకినాడ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో కానీ ఒక రకంగా జోష్ తీసుకొచ్చిందని చెప్పాలి జన సైనికులకి, జనసేనకి. కానీ గెలుపు అంత సులభమా, నల్లేరు నడక మీద లాగే ఉంటుందా గెలుపు అంటే స్థానికంగా ఎవరు చెప్పలేని పరిస్థితి. కారణం ఏంటంటే అటువైపు కూడా ఒక బలమైన అభ్యర్థి ఉన్నారు, పైగా అధికార పక్షం కాబట్టి. ఏది ఏమైనా Pawan Kalyan గారిని చూసో, లేదంటే జనసేనను చూసో, తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ని చూసో గతంతో పోలిస్తే మెరుగైన పరిస్థితి అయితే కనిపిస్తుంది జనసేనలో. అది సానుకూల వాతావరణం తెచ్చిపెడుతుందా రేపొద్దున్న ఎన్నికల ఫలితాల్లో, లేదంటే ప్రతికూలతగా మారుతుందా ఏంటనేది ఇంకా ప్రజలు వేసే ఓటు మీద ఆధారపడి ఉంటుంది. వేచి చూద్దాం.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.